నిజాంపట్నం హార్బర్లో All India Port Trust Workers Federation Andhra Pradesh Nizampatnam హార్బర్లో షేక్ ఖలీతుల్లా బాషా ఏపీ మత్స్యకారుల చైర్మన్ మాట్లాడుతూ, మత్స్యకారులు చాలా మంచివారు, మత్స్యకారులు చాలా అమాయకులు. సముద్రంలో వేటకు వెళ్ళేటప్పుడు ప్రాణాలను ఫణంగా పెట్టుకుని చేపల వేటకు వెళతారు. వారికి అండదండగా బీజేపీ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం వారికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పారు. పిన్ని సాంబశివరావు ఏపీ స్టేట్ డైరెక్టర్గా ఈరోజు నిజాంపట్నం హార్బర్లో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మోపిదేవి శివనాగరాజు, పల్లవసేన జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అగ్నికుల క్షత్రియ డైరెక్టర్ విశ్వనాథపల్లి వెంకటేశ్వరరావు, సున్నంపూడి వీరప్రకాశ్రావు. ఈ కార్యక్రమంలో మత్స్యకారులు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా నేను క్షమాపణ చెబుతున్నాను. ఎందుకంటే నా వల్ల మీరు భోజనాలు కూడా అనుకుని ఈరోజు ఇక్కడ వచ్చారంటే కేవలం మీకు సమస్యల మీద ఎంత పడుతుందో ఇది దీనికి ఈ సందర్భంగా మీకు అర్థమవుతుంది. మరి మన సారు ఢిల్లీ నుంచి ఎన్నో పనులు మానుకుని నా నా దగ్గరికి రావడం కేవలం ఎన్ని సంవత్సరాలు అంటే రాష్ట్రంలో ఉన్న మత్స్యకారుల సమస్యల మీద మాట్లాడే ఏకైక వ్యక్తి అని గుర్తించిన మహానుభావుడు. మరి ఈరోజు బాషా గారు నన్ను పేపర్ టీవీలో చూసి నన్ను గుర్తించి అతను పిలిపించుకోవడం జరిగింది. ఎన్నోసార్లు పిలిపించి మత్స్యకారుల సమస్యలను అడగడం జరిగింది. అప్పుడే సాంబశివరావు అయ్యా, నువ్వు మత్స్యకారుల గురించి చాలా బాగా మాట్లాడుతున్నావు, అసలు వీటి మీద అవగాహన ఏంటని నన్ను అడగడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్గా యాప్ బ్యాన్ చేసినప్పుడు నలభై ఐదు కిలోల బియ్యం నేను ఫస్ట్గా రిలీజ్ చేసుకొచ్చిన రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చిన ఘనత ఒక్క ఏ పదవి లేకుండా తీసుకొచ్చిన ఘనత ఒక్క పిన్ని సాంబశివరావు దక్కిద్దని ఈ సందర్భంగా చెబుతున్నాను. మరియు ఈ రోజు అది ఇరవై ఏడు అయిందంటే మత్స్యకారుల భరోసా అది కేవలం అది అత్యధికంగా పెరగడానికి కారణం కూడా ఇది శుభకరణంగా నేను భావిస్తున్నాను. అది ఎంత పెరిగితే ఎంత ఇచ్చినా కూడా మత్స్యకారులు తక్కువేను. ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ మత్స్య సంపద వల్ల విదేశీ మారకం లక్ష కోట్లు వస్తుందంటే మనం గర్వపడాలి. అంతేకాకుండా మనం ఇదివరకు ఏడకెళ్తే విదేశాలకు తప్పిపోతే మనకి మన అంతకుముందు గత ప్రభుత్వాలు ఎక్కడ కూడా స్పందించే కాదు. కానీ ఇప్పుడు ఇమీడియట్గా కేంద్రం ఒక నిఘా సంస్థ పెట్టింది. కేంద్రం విదేశాల మంత్రులతో మాట్లాడి వాళ్ళు ఎక్కడున్నా సరే, ఏ స్థాయిలో ఉన్నా సరే గమ్మున తీసుకురావడం జరుగుతుంది. మరియు ఆంధ్రప్రదేశ్లో పోర్టుల అభివృద్ధికి మన మోడీ గారు అన్ని ఓడరేవుల అభివృద్ధికి, భారతదేశంలో ఓడరేవుల అభివృద్ధికి రెండు లక్షల కోట్లు ఇస్తే ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు కోట్లు ఇచ్చిన ఆ ఘనత, ఆ గొప్పతనం, ఆ కీర్తి మన మోడీ గారికి దక్కిందని చెబుతున్నాను. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఏ సమస్య ఉన్నా ఒక మీకు ఒక తమ్ముడుగాను, అన్నగాను, ఒక ఒక స్నేహితుడుగాను.
ఏ కుల మతాలకు అతీతంగా మన భాషాఖండాన్ని ఎలా పిలిచి నాకు పదవి ఇచ్చారో, మీరు కూడా కుల మతాల అతీతంగా ఏటాడే వాళ్ళు, వాళ్ళు ముస్లిం అవని, క్రిస్టియన్స్ అవని, మైనారిటీ అవని, ఫిషర్మ్యాన్ అవని, సమస్య మన శత్రువు, ఎవరో మన శత్రువు కాదు. ఆ సమస్య నా దృష్టికి తీసుకొస్తే మన చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్ళి అది ఢిల్లీ స్థాయికి తీసుకెళ్ళి మీకు పూర్తిగా పరిపూర్ణంగా వారికి నష్టపరిహారం కానీ ఏదైనా సరే అందేటట్టు చేసినప్పుడు నాకు కలిగే అంత తృప్తి ప్రపంచంలో ఏది జరగదని, అంతకన్నా పెద్ద తృప్తి ఏది జరగదని ఈ సందర్భంగా చెబుతున్నాను. టైం చాలా.
ప్రధానంగా ఈరోజు మత్స్యకారులు మత్స్యకారులకి ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి. అవి ఎవరో గుర్తురావు, ఎందుకంటే మత్స్యకారులు చాలా అమాయకులు, వాస్తవంగా నిజాయితీ పరులు. ఈ దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే మత్స్యకారులు అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు రాత్రి మొత్తం సముద్రంలో వేటలో ఉంటారు, ఉదయం మొత్తం ఆ సముద్రంలో తెచ్చిన ఆ యొక్క చేపలు అమ్ముకునే దశలో ఉంటారు. అవి మాత్రమే వాళ్ళకి తెలుసు. వాళ్ళ కుటుంబము ఎలాగ అభివృద్ధి చేసుకోవాలి, ఎలాగ వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలి, ఇవి మాత్రం తెలియదు. ఏ నాయకుడు కూడా దీని గురించి చెప్పరని చెప్పేది అది నిజం. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మీరు అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి ఉండొచ్చు వరుసగా. ఎందుకంటే ఈ సంపద కోసం కాదు, మీ జీవన వృత్తి కోసం. మీ జీవన వృత్తి ఎక్కడ ఉందో ఆ రాష్ట్రంలో ఆ ఏరియాలో పోయి మీరు మరి అక్కడ వలసలుగా వచ్చారు. మరి ఇక్కడ నుంచి మన తమిళనాడు రాష్ట్రం నుంచి కూడా చాలా మంది వచ్చారని చెప్పి మన నాయకులు చెప్తా ఉన్నారు. ఇక్కడ తర్వాత ఇలాంటి వాళ్ళు ఇప్పటికి కూడా కనీసం ఇల్లు లేదు అని అంటే ఎంత దురదృష్టకరమో చెప్పండి. వేల కోట్లు ఇస్తున్నాం మనం పథకాల్ని. ఆ పథకాలు కనుక వాస్తవంగా మీకు మత్స్యకారులకు అందితే మీ కుటుంబాలు జీవితాలు వెలుగులో వస్తాయని చెప్పి నేను తెలియజేసుకుంటాను. దానికోసంగానే మీ మజ్దూరు కార్మికులు కార్మికులు అందరూ వస్తారు, మీరు కూడా కార్మికుల విభాగంలో వస్తారు. ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన కంకణం, ఆయన ఆశయాన్ని మరి మీ మధ్య తీసుకెళ్ళడానికే నన్ను All India Port Trust Workers Federation A P chairman నియమించారు. ఇది గతంలో కమ్యూనిస్ట్ అడ్డగా ఉండింది ఈ పోస్టు. మరి కొన్నాళ్ళు కొన్నాళ్ళు కాదు నలభై సంవత్సరాలు కాంగ్రెస్ ఏఐటిసి అధీనం అధీనంలో ఉంది. మరి వాళ్ళు ఏ రోజు కూడా ఇలా వచ్చి మేము మీకు సహకరిస్తాము, మీకు మీ జీవితాన్ని బాగు చేస్తామని అసలు లేదు. కానీ మన ప్రియతమ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నమ్మిన, సంఘం సిద్ధాంతాన్ని నమ్మిన, దేశభక్తి కలిగిన, ఈ దేశాన్ని అభివృద్ధి బాటలో నడపాలి, ఈ దేశం బాగుండాలి అనే ఒక కంకణం కట్టిన ఒక పౌరుడుగా మరి నాకు ఆ విశ్వాసం ఉంది కాబట్టి నాకు ఈ బాధ్యత ఇచ్చారు. ఈ మీ మధ్యలో వచ్చి నేను మరి ధైర్యంగా చెప్తున్నాను, మీకోసం ప్రయత్నం చేస్తాను. ఆఖరి నిమిషం వరకు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీ ఏదైతే మజ్దూరు ఉన్నానో మజ్బూతుగా మీకు అన్ని విధాలుగా కేంద్రము రాష్ట్రము ఇచ్చే పథకాలన్నీ మీకు అందేటట్లు చేసి మీకు కావలసిన, మీకు రావాల్సిన ఏదైతే మనకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కును మీకు కల్పించడానికి నా ప్రయత్నం చేస్తానని చెప్పి, సదా మీ సేవలో నేను ఉంటానని చెప్పి, తోడుగా ఉంటానని, మీ ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక సోదరుడుగా మీకు అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నిజాంపట్నం మన పట్టణ వాసులు, ఇక తర్వాత ఎన్డీఏ ప్రభుత్వంలో కూటమిలో భాగమైన మన జనసేన, టీడీపీ, మన బీజేపీ నాయకులందరికీ, ఇక్కడికి వచ్చిన మత్స్యకారులందరికీ కూడా నా శిరస్సు వహించి నమస్కరించుకుంటూ మా సోదరుడు పిన్ని సాంబశివరావు ఈ